Praise lord brother.
అమ్మ కీర్తన గారు అండి, సూరారం నుంచా?
అయ్యగారు ప్రైజ్ లార్డ్ అండి. గుంటూరు నుంచి అండి.
ఓకే ఓకే, మీ పేరేంటమ్మా?
దైవ అండి నా పేరు.
సరే సరే, ఓకే, మంచిదమ్మా. Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమైనా ఉంటే అడగండి అమ్మా.
అయ్యగారండి ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ the lord అమ్మా, చెప్పండి.
బాప్తీసం ఇచ్చే యోహాన్ గారు ఉన్నారు కదండి.
బాప్తిస్మము
యోహాన్.
బాప్తీసం ఇచ్చే యోహాన్ గారు
యోహాను ఉన్నాడు. అవును
ఆయన సువార్త చేస్తూ ఉన్నప్పుడు ఆ యేసుక్రీస్తు గారు వచ్చి బాప్తీసం తీసుకుంటారు కదా ఆయన దగ్గర.
అవును కదా,
ఇప్పుడు ఆయన ప్రవచిస్తారు కదా, ఆయన నా ప్రియకుమారుడు అని.
అవును. పరలోకం నుంచి తండ్రి మాట్లాడాడు.
అప్పుడు అంటే ఆయన యేసుక్రీస్తు ఈయన అని యోహాన్ గారికి తెలుసా అండి?
ఆ యోహానికి తెలుసని కదా చెప్తాడు. మీరు యోహాను సువార్త మొదటి అధ్యాయంలోకి రండి.
అప్పుడు అవునండి. అయితే మరి ఆయన చెరసాలలో ఉన్నప్పుడు రాబోవారు ఆయనైనా లేకపోతే మేము ఇంకొకరి కోసం ఎదురు చూడాలా అని ఎందుకు శిష్యుల్ని పంపి మళ్ళీ అడిగిస్తారు ఆయన?
ఈ ప్రశ్నకి ఇంతకుముందు చాలాసార్లు సమాధానం చెప్పానమ్మా. యోహాను కూడా అభ్యంతర పడ్డాడు. ఎందుకంటే ఆయన ఎక్స్పెక్ట్ చేసినట్టుగా యేసు ప్రభు వారు చెరసాలకు రాలేదు, ఆయనను చూడలేదు. యోహాను ఏంటంటే అనాథగా పెరిగాడు. జకర్యా ఎలిజబెతులు ముసలివాళ్ళు అయినప్పుడు ఈయన పుట్టాడు కదా.
అవునండి.
ముసలివాడు అయిన తర్వాత ఈయన పుట్టాడు కనుక ఈయన కొంచెం బాలుడుగా ఉన్నప్పుడు వాళ్ళిద్దరు చనిపోయారు ముసలోళ్ళు.
అవునండి.
అప్పుడు ఎస్సీనులు అనే ఒక పరిసయ్యుల తెగ ఈయనను తీసుకొని పోయి కొండ గుహల్లో సొరంగాల్లో వాళ్ళు బహునిష్టగా ఈయన్ని పెంచారు. అరణ్యములో ఉన్నాడు. అరణ్యములో ఉన్న యోహాను వద్దకు దేవుని వాక్యం వచ్చిందంటే అక్కడే పెరిగాడు ఆయన.
ఓకే.
అలాగా ఇంకా రెండో ప్రపంచం లేకుండా దేవుని కొరకు తన్ను తాను ప్రతిష్ఠించుకొని నాజీరుగా వ్రతం పూనినవాడుగా ఆయన ఉండి జీవించి ఇంత చేసిన తర్వాత చెరసాలలో వేయబడ్డప్పుడు యేసు ప్రభు వారు వచ్చి తనను దర్శించి, భయపడకు యోహాను, నీ బహుమానం పరలోకమందు అత్యధికమవుతుంది, నేను నీ పక్షంగా ఉన్నాను, నువ్వు భయపడకని ఆదరించి ఒక్క మాట చెబుతాడేమోనని ఆశించాడు.
ఆహా.
కనీసం ఆయన రాకపోతే బిజీ మ్యాన్ కాబట్టి జీసస్ ఆయన శిష్యులనైనా ఇద్దరినో కొన్ను పంపించి, మన యజమానుడు మన ప్రభు మమ్మల్ని పంపించాడు యోహాను గారు, మీరు నిరాశ చెందవద్దు, మీకు పరలోకంలో ఉన్నత బహుమానం ఉన్నది, యజమానుడు పంపించాడు అని చెప్పి అలాగైనా వాళ్ళు ఒక ఇద్దరు మనుషులైనా వస్తారని ఎదురు చూసి ఏ విధమైన ఇంటరాక్షన్ అయినా ఉంటుంది అనుకున్నాడు. కానీ అసలు పట్టించుకోనట్టే ఉన్నాడు ఆయన.
అయ్యగారు.
అప్పుడు అదేంటి మరి ప్రభు ఆయన కొరకు నా జీవితమే త్యాగం చేసి సజీవ యాగంగా నేను పానార్పణంగా పోయబడ్డప్పుడు నా మరణ సమయంలో ఆయన ఉండి కూడా ఎందుకు రాలేదు? కనీసం ఒక కలలోనైనా దర్శనంలోనైనా ఒక శిష్యుల్ని పంపడం ద్వారానైనా ఆయన స్వయాన రావడమైనా ఏమీ లేకుండా వదిలేసి తిరుగుతున్నాడు అనే గొప్ప శోధన ఆయన తట్టుకోలేక ఆయన అభ్యంతరపడ్డాడు. అందుకే ప్రభు అన్నాడు, నా విషయమై అభ్యంతర పడని వాడు ధన్యుడు అని. అంటే ఇక్కడ నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, పౌలంతటి మహాభక్తుడైనా, పౌలంతటి మోషే అంతటి మహాభక్తుడైనా సరే, ఎంత గొప్పవాడైనా ఒక హాటెస్ట్ ఫైర్ ఆఫ్ టెంప్టేషన్, అత్యంత దారుణమైన తీవ్రమైన శోధనలో ఒక్కొక్కసారి దేవుణ్ణి ప్రశ్నించే పరిస్థితి ఎవరికైనా వస్తుంది.
అయ్యా.
ఎవరూ సంపూర్ణులు కాదు. కనుక మనం కూడా దేవుని కొరకు మనం ఎంతో త్యాగాలు చేసి సువార్త ప్రకటించి ఆత్మలు సంపాదించి ఏదో ఒక పరిస్థితిలో ఏంటి ప్రభు అసలు నువ్వు నన్ను పట్టించుకుంటున్నావా లేదా, అసలు నేను నీ బిడ్డనైనా కాదా, ఇదంతా సత్యమా అబద్ధమా అని అడిగే పరిస్థితులు వస్తాయి కదా మనకు కూడా.
అవునండి.
అలాంటి పరిస్థితి ఆయనకు వచ్చింది. కాబట్టి ఆయన శోధనలో, వేదనలో, మనో వేదనలో, బాధలో ఆ మాట అడిగాడు.
ఓకే.
దానికి యేసుప్రభు వారు మీరు ఏం చూస్తున్నారో అక్కడికి వెళ్ళి చెప్పండి, నా విషయం అభ్యంతర పడని వాడు ధన్యుడు అని చెప్పాడు.
అయ్యా. అంటే వేరే వాళ్ళని అడిగినప్పుడు ఆయన ఏలియా ఆత్మ కలిగిన వాడు కాబట్టి పాత నిబంధనలో ఏలియా గారు చూసిన వ్యక్తి ఈ వ్యక్తి ఒకటేనా అని కన్ఫ్యూజన్ లో ఉన్నారని చెప్పారు.
ఏలియా పాత నిబంధనలు అది కాదు, ఆయన
ఆయన ఆత్మ ఈయనలో ఉంది కాబట్టి ఆయనతో ఈయన సహవాసనం చేసినప్పుడు ఆయనతో నడిచారు కదా ఏలియా గారు, ఆయన ఈయనేనా అని కన్ఫ్యూజన్ లో ఉన్నాడు కాబట్టి ఆ మాట వచ్చింది ఆయన నోటి నుండి అని వేరే వాళ్ళు చెప్పారు.
అదేమి జవాబు? ఏలియా యొక్క ఆత్మ ఉన్నందుకే ఈయనే మెస్సియాను గుర్తుపట్టాడు.
ఓకే.
ఎవరి మీదనైతే పావురం వచ్చి నిలబడుతుందో ఆయనే మెస్సియాని తెలుసుకొని సాక్ష్యం ఇచ్చాను అన్నాడు కదా యోహాను సువార్త మొదటి అధ్యాయములో, మొదటి అధ్యాయం 32లో.
అవునండి.
మరియు యోహాను సాక్ష్యం ఇచ్చుచు ఆత్మ పావురం వలె ఆకాశము నుండి దిగివచ్చుట చూచి తిని, ఆ కింద చూడండి, నేను ఆయన ఎరుగనైతిని కానీ నీళ్లలో బాప్తిస్మం ఇచ్చుటకు నన్ను పంపినవాడు నీవెవని మీద ఆత్మ దిగి వచ్చి నిలుచుట చూతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిస్మం ఇచ్చేవాడని నాతో చెప్పాను. ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యం ఇచ్చి తిని.
ఓకే.
ఏలియా ఆత్మ కలిగిన వాడు కనుకనే ఈ క్లారిటీ వచ్చింది. వచ్చిన తర్వాత ఈయన ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఆయన శ్రమలో ఉన్నప్పుడు స్పందించలేదు, అందుకొరకు బాధపడి అడిగాడు.
అందుకు ఆయన బాధపడ్డారు.
మరి నేను అవునో కాదో ఆయన్ని తీర్మానించుకోమనండి, జరుగుతున్న కార్యాలు చెప్పండి.
ఓకే
నా విషయమై అభ్యంతర పడని వాడు ధన్యుడని ఎందుకన్నాడంటే, ఎంత పరమ భక్తులు, శ్రేష్ఠ భక్తులు, ఉపవాస ప్రార్థనా వీరులు, ప్రత్యక్షత కలిగిన వాళ్ళైనా అభ్యంతరపడే ఒక గడ్డు పరిస్థితులు ఎవరికైనా వస్తాయి.
ఓకే, ఆయన
అవి మీకైనా నాకైనా ఎవరికైనా వస్తాయి. మనం జాగ్రత్తగా ఉండాలని సందేశం.
ఓకే అయ్యా, ధన్యవాదాలు.
God bless.
Okay అమ్మా, మంచిదమ్మా.